పెదరామ పంచాయతీ, సీతంపేట మండల్, పార్వతీపురం మన్యం జిల్లాలో పెదరామ బ్రిడ్జిని వరద వచ్చి కొట్టుకొని కూలిపోయింది. అందువలన పెదరామ బ్రిడ్జిని గేటు వేసినారు. ఎందుకంటే ఏ కిర్సైనా పైన ఎక్కిపోతే, ఎరిగిపోతే ప్రమాదం జరుగుతుంది అనుకొని గేటు వేసినారు చూడండి. ఎందుకంటే గిరిజన ప్రాంతం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందువలన ప్రమాదం జరుగుతుందని అనుకొని గేటు వేసినారు. ఎందుకంటే దాని మీదుగానే పెద్ద ఏ కిర్సైనా, ఏ బండి ఎక్కినా, టాక్టర్ అయినా, మహీంద్రా ఎక్కిపోనే బ్రిడ్జి పడిపోతుంది. ఎందుకంటే రెండు రోజుల పాటు వర్షం వచ్చినందుకు బ్రిడ్జిని కూలిపోయింది. లోనికి చూడండి, రాయిని మొత్తము వరద వచ్చి కొట్టుకొని వెళ్ళిపోయింది. ఎందుకంటే మా గిరిజన ప్రాంతం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఏ కిర్సైనా రావాలన్నా, వన్ జీరో రావాలన్నా, ఆటో రావాలన్నా బ్రిడ్జి కూలిపోయింది. అందువలన భయంతోని బ్రిడ్జిని బండిని ఎక్కించడం లేదు. ఎందుకంటే డెలివరీ కేసు ఎక్కువగా ఎమర్జెన్సీ ఉంటాయి, అది కూడా రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆటో అయినా, బైక్ అయినా, మనుషులు అయినా రావడానికి, నడచడానికి కూడా భయంతో నడవడం లేదు. అందువలన గవర్నమెంటు తక్షణమే శాంక్షన్ చేస్తారని కోరుచున్నాను. ఎందుకంటే గిరిజన ప్రాంతం ప్రముఖమైన రహదారి ముఖ్యమైనది. అందువలన తక్షణమే బ్రిడ్జి శాంక్షన్ చేస్తారని కోరుచున్నాను. పెదరామ పంచాయతీ రోడ్డు రహదారి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలకు. అందువలన గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే గిరిజన ప్రాంతం ఎన్నోసారి దరఖాస్తు ఇచ్చారు, కానీ గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. అందువలన గిరిజన ప్రాంతం కొన్ని ఏడు మంది ఈ రహదారికి నడుస్తున్నారు. ఏ కిర్సైనా ఎక్కించడానికి భయంతో రావడం లేదు. ఎందుకంటే డెలివరీ కేసు కూడా తీసుకెళ్ళినారు, చాలా మాకు ఇబ్బంది పడుతున్నారు. ఆసుపత్రికి తీసుకెళ్ళినారు, జ్వరాలకు ఉన్నాయి, బండి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే బ్రిడ్జి మీద ఎక్కిపోతే కూలిపోయి పడిపోతామనుకొని ఆటో, మహీంద్రా కూడా రావడం లేదు. ఎందుకంటే ఎన్నోసారి గవర్నమెంట్ చెప్పాము, కానీ కొంచెం కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే గిరిజన ప్రాంతం చాలా మంది రహదారి కోసం ఇబ్బంది పడుతున్నారు. అందువలన గవర్నమెంట్ తక్షణమే బ్రిడ్జిని కట్టుకొని వేస్తారని కోరుచున్నాను. ఎందుకంటే రహదారి ప్రముఖమైనది. అందువలన తక్షణమే గవర్నమెంట్ శాంక్షన్ చేసుకొని బ్రిడ్జిని కట్టుకొని ఇస్తారని మనవి చేస్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ కొన్ని సార్ కూడా దరఖాస్తు రాసుకొని ఇచ్చాము, కానీ కొంచెం కూడా పట్టించుకోలేదు. చూడండి, రాయి అన్ని మొత్తం కూలిపోయి వరద కొట్టుకొని వెళ్ళిపోయింది. ఈ రెండు రోజు తుఫాను వలన బ్రిడ్జి మొత్తం కూలిపోయింది. ఎందుకంటే చూడండి, వరదలు వస్తున్నాయి, నీరు వర్షం వలన రాయి మొత్తం కట్టింది. చూడండి, అన్నీ పోనాయి, గజాలు కూడా ముక్కిపోనాయి. దాని మీద కానీ ఏకర్స్ అయినా ఎక్కిపోతే, పెద్ద ఏకర్ కానీ చాలామంది చనిపోతారు, ప్రమాదం జరగవచ్చు. చూడండి, గజాలు మొత్తం ముక్కిపోనాయి. కొన్ని రోజు సంవత్సరం బ్రిడ్జ్ కట్టుకొని చేశారు. మించి మించిగా డెబ్బై సంవత్సరాలు బ్రిడ్జి కట్టించారు. అటు నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే బ్రిడ్జి తక్షణమే గవర్నమెంట్ కట్టుకొని శాంక్షన్ చేస్తారని కోరుతున్నాను. ఎందుకంటే గిరిజన ప్రాంతం చాలామంది ఇబ్బంది పడుతున్నారు, జ్వరాలతో బాధపడి ఉన్నారు. బ్రిడ్జి ఏకర్స్ అయినా రావట్లేదు. ఎందుకంటే బ్రిడ్జి పైన బండి ఎక్కిపోతే బ్రిడ్జిని మొత్తం కూలిపోతాయి అనుకొని ఎవరైనా చెప్పనే ఎవరు రాకుంటున్నారు. మనసు కూడా నడవడానికి భయంగా వస్తుంది. ఎందుకు దానిపైన మనం నడిస్తే పడిపోతే మనం చచ్చిపోతాం అనుకొని భయంతో ఎవరికి బయటికి రా రాకుంటున్నారు. అందువలన తక్షణమే పెదరామ బ్రిడ్జి శాంక్షన్ చేస్తారు.